10వ తరగతి పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని సత్కరించారు డాక్టర్ గజ్జల. ఈ రోజు వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులు సంకుల నవ్య, మటూరి రేవతి, వనమాల సునీతారెడ్డిల్ని సత్కరించారు సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు సహారా మౌలాలి, మున్సిపల్ చైర్మన్ లక్ష్మీ తులసి సాంబశివరావు, ముప్పాళ్ల మండల కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు, దివ్యాంగుల విభాగం జిల్లా అధ్యక్షులు గోరా, కౌన్సిలర్ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
70 మార్కులు వచ్చినాయి అంటే నిజంగా గ్రేట్ అండి. 555 మార్కులు వచ్చినాయండి. గర్ల్స్ హై స్కూల్ చదువుతున్నాను. గర్ల్స్ హై స్కూల్లో చదివి 550 మార్కులు రావడం అంటే చాలా గ్రేట్ అండి.
మాకు చూడు ఇటు.